నేను మా వాకిట్లో ఎలక పిల్ల వస్తే ఇసిరిక్కడ పడేసిన మూడు గంటలకి. ఇప్పుడు చూస్తే ఇక్కడే ఉంది. పానం ఉసూరుమంటుంది నాకు. ఏం చేయాలి అయితే దీని తల్లేడుందో ఏమో పాపం. ఇందాకే స్టోరీ చెప్పానా, దాన్ని పడేసి ఇంకో ప్లేస్లో పెట్టేసేసరికి ఇంకో ఎలుక మా మెట్టు మీద. ఏం చేయాలో, చిన్నగా ఉన్నది, సంపబుద్ధి అయితే లేదు. మా దివ చూసినంటే కొరికేస్తుంది ఆయంత. కానీ పెద్దగా అయితే ఇల్లు గుల్ల చేస్తాయి. ఇప్పుడు చూస్తే పాపం అనిపిస్తుంది. కానీ ఇవి రెండింటిని ఒక్క దగ్గరే పెట్టా ఒక చెట్టు కింద. నాకైతే చంపబుద్ధి కాలేదు. ఒకటొక దగ్గర ఒకటొక దగ్గర దొరికినాయి పాపం.